నీ కుటుంబం అడుగుతుందా ఏదిరా నువ్వు నమ్ముకున్నావు చర్చని వెళ్తున్నావు దేవుడు అంటున్నావు ప్రార్థన చేస్తున్నావు ఏదిరా దేవుడి కార్యం ఏదిరా దేవుని శక్తి ఏదిరా ఏదమ్మా దేవుడు మన జీవితంలో చేసింది ఏదమ్మా అని అడుగుతున్నారు కదా అడుగు దేవుడిని అడుగు ఇట్లా అడుగుతున్నారయ్యా అడుగుతున్నారయ్యా నా కుటుంబం అన్ని జనులు నీ శక్తి రాకపోతే వాళ్ళు ఎట్లా మారతారయ్యా నీ శక్తి చూపించకపోతే వాళ్ళు ఎట్లా మారతారు ప్రభు నా పక్షిగా కదులవాయా నువ్వు కదలకపోతే వాళ్ళు ఎట్లా మారుతారయ్యా ఎగతాళి చేస్తున్నారు కదా ప్రభా వాళ్ళు నువ్వు తెగ ప్రార్థనలు చేస్తున్నావుగా తెగ మర్ర పెడుతున్నావుగా తెగ చేస్తున్నావుగా తెగజాత్ర ఏది నీ దేవుడు అని అడుగుతున్నారు దేవా నిశక్తి కావాలయ్యా నిశ్శక్తి రావాలయ్యా ఒరిజినల్ గా రావాలయ్యా ఒరిజినల్ గా శక్తి నా బిడ్డలు కుటుంబం అనుభవించాలయ్యా ఎగతాళి చేస్తున్న నా వాళ్ళు సిగ్గుపడాలయ్యా నీవు చెప్పింది నిజమే ఏ సుసజీవుడు ఆయన ఉన్నవాడు ప్రార్థన వినవాడు నిజమే ఇదిగో నేను కూడా వస్తాను నేను కూడా వస్తానని నేను కూడా నీ వారు పరిగెత్తి వచ్చినట్లు దేవుని గోచాడు కన్నీరు గారు నా తండ్రి